హాయ్, ముంబై ఇండియన్స్ ఖచ్చితంగా గెలవాల్సిన మ్యాచ్లు అయితే ఈ మ్యాచ్ అయితే గెలిచారండి. అది తొమ్మిది పరుగుల తేడాతోటి. ఆల్మోస్ట్ ఓడిపోయింది అనుకున్నారు, కానీ గెలిచింది. ఎందుకంటే లాస్ట్లో కొంచెం ఆ, పంజాబ్ కింగ్ లెవెన్స్ అయితే కొంచెం తడబడింది అనుకోవచ్చు. తడబడి అయితే లాస్ట్లో అయితే ఓటమి పాలైతే అయింది. కానీ అందరి మనుషులు అయితే గెలుచుకున్నాడు అశుతోష్ శర్మ. అశుతోష్ శర్మ అయితే అసలు ఎక్సలెంట్ నాకు ఆడడం చూసాం, బ్రిలియంట్గా ఆడాడు. అసలుకి ఆ, ఎంత ఆడాడంటే అసలు ఒకనొక టైంలో మ్యాచ్ ఈజీగా గెలుస్తుందేమో అనుకున్నారు. ఎందుకంటే నాలుగు ఓవర్లకి కొట్టాల్సింది ఇరవై ఎనిమిది పరుగులే, అంత ఈక్వల్ చేశాడు. ఇరవై నాలుగు బాళ్ళల్లో ఇరవై ఎనిమిది పరుగులే కావాలి. అశుతోష్ శర్మ అయితే ఆ, అసలుకి ఎక్సలెంట్ ఎక్సలెంట్ నాకు ఆడడం చూసాం. అది ఇరవై ఎనిమిది బాళ్ళలో అరవై ఒక్క పరుగులు చేశాడు. ఏడు సిక్స్లు, భారీ భారీ సిక్స్లు అయితే కొట్టడం చూసాం. అలానే శశాంక్ సింగ్ కూడా ఇతను సహకారం అందించి ఇరవై ఐదు బాళ్ళల్లో నలభై ఒక్క పరుగులతోటి మంచిగా ఆడడం చూసాం. మూడు ఫోర్ మూడు సిక్స్లు రెండు ఫోర్లతో అయితే ఆడడం చూసాం. ఈ ఏదైతే ఏ అశుతోష్ శర్మ ఉన్నాడో అతనైతే అసలుకి ఈ ఆడిన నాలుగు మ్యాచ్లు ఈ ఇయర్ డెబ్యూ చేశాడు. రెండు వేల ఇరవై నాలుగులో డెబ్యూ చేశాడు ఐపీఎల్లో. చేసిన కాడ నుంచి ఆడిన నాలుగు మ్యాచ్ల్లో కూడా ప్రతి మ్యాచ్ కూడా ముప్పై పైన పరుగులు చేయడం చూసాం. ఆ, మంచి not out కూడా ఉన్నాయి. అలానే ఈ మ్యాచ్లో కూడా మ్యాక్సిమం గెలిపించే టైం దాకా వచ్చింది. లా బుమ్రా ఏదైతే ఓవర్ వేసాడో అక్కడ కొంచెం ఇబ్బంది పడ్డాడు తప్ప మిగతా ఏ బౌలర్ని కూడా ఆ, వదిలిపెట్టలేదు. అందరినైతే భారీ భారీ సిక్స్లను అయితే కొట్టడం చూసాం అశుతోష్ శర్మ. ఇతను మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఎలాంటి బౌలర్ కూడా ఇబ్బంది పడట్లేదు, స్పిన్నర్ కానీ లేకుంటే ఫాస్ట్ బౌలింగ్ కానీ ఎవరికి ఇబ్బంది పడకుండా అయితే ఆ, మంచిగా ఆడుతూ ఉన్నాడు. కాటేజీని భారీ భారీ సిక్స్లు కొట్టడం చూసాం. అలానే శ్రేయస్ గోపాల్ని ఆడడం చూసాం. ఎక్కడ ఎవరిని అయితే వదిలిపెట్టలేదు. హార్దిక్ పాండ్యాని కూడా కొట్టడం చూసాం. అలానే హర్ప్రీత్ బ్రార్ ఏదైతే స్పిన్నర్ ఉన్నాడో అతను కూడా మంచి సహకారం అందించాడు. ఇరవై బాల్ ఇరవై ఒకటో కొట్టాడు. కాకపోతే అతనికి వికెట్ పడకుండా అయితే ఒక పక్క ఎండ్లో అయితే నుంచున్నాడు. ఆ, లాస్ట్లో ఒక సిక్స్ కూడా కొట్టడం చూసాం మనమైతే. ఓవరాల్గా అయితే మ్, కొంచెం మ్యాచ్ ఈజీగా గెలుస్తారు అనుకున్న టైంలో ఆమ్, అవు- అయితే మ్యాచ్ని అయితే కోల్పోవడం చూసాం. ఎందుకంటే రబాడా లాస్ట్లో ఒక సిక్స్ కొట్టి ఇంకా ఆశలు రేపాడు. ఒక్క హిట్ దూరంలో కొట్టుంటే అయిపోయి ఉండేది. కానీ అన్ఫార్చునేట్లీ ఇలా క్లోజ్ మ్యాచ్లు ఎక్కువ పంజాబ్ అయితే ఓడిపోతూ వస్తుంది. అన్ని మ్యాచ్లు చేస్తే అన్ని క్లోజ్గానే వచ్చి ఓడిపోయారు వాళ్ళు మ్యాచ్లు అయితే. bad luck అనుకోవచ్చు పంజాబ్ కింగ్ లెవెన్స్ అయితే. ఇంకా ఎంఐ అయితే క్రూషియల్ మ్యాచ్లు అయితే వాళ్ళైతే గెలిచారు. స్టార్టింగ్లో వాళ్ళకి ఎంత స్కోర్ వస్తుంది అనుకోలేదు, వన్ నైంటీ టూ స్కోరు రాదనుకున్నాం. ఎందుకంటే బ్రార్ మంచిగా బౌలింగ్ వేయడం చూసాం. అతనికి ఆ బౌలింగ్లో అందరూ అయితే చాలా డిఫెన్స్గానే ఆడే తప్ప అగ్రెసివ్గా అసలు వెళ్ళలేదు బ్రార్ ఆడటానికి అయితే. ఆ, మంచిగా బౌలింగ్ వేయడం చూసాం, బ్రార్ వేయడం చూసాం మనమైతే. ఆ, ఎందుకంటే హర్షల్ పటేల్ లాస్ట్లో వరుసగా మూడు వికెట్లు తీయడం కావచ్చు. ఎందుకంటే హార్దిక్ పాండ్యాని అలానే టిమ్ డేవిడ్ని రొమారియో షెఫర్డ్ని కానీ వరుసగా అయితే మూడు వికెట్లు తీయడం చూసాం. ఆ, హర్షల్ పటేల్ అయితే అతను కూడా మంచి బౌలింగ్ చేశాడు. శామ్ కర్న్ కూడా రెండు కీలకమైన వికెట్లు తీయడం చూసాం. సూర్యకుమార్ యాదవ్ వికెట్ని. తిలక్ వర్మ not out ఉన్నప్పటికీ మంచిగానే అతని ప్రదర్శన వచ్చింది. ము- పద్దెనిమిది బాళ్ళలోనే ముప్పై నాలుగు పరుగులు చేశాడు, రెండు సిక్స్లు రెండు ఫోర్లతో అయితే. ఇంకా సూర్యకుమార్ యాదవ్ గురించి ఒక match first match duck out అయ్యాడు, మళ్ళీ మ్యాచ్ ఆడాడు, మళ్ళీ డక్అవుట్ అయ్యాడు, మళ్ళీ మ్యాచ్ ఈ మ్యాచ్ అయితే ఆడడం చూసాం. ఆ, మంచి ప్రదర్శనే ఇతని ఫామ్లో మనకు అవసరం టీ ట్వంటీ వరల్డ్ కప్కి. యాభై మూడు పరుగులు యాభై మూడు అయితే యాభై మూడు బాళ్ళలో డెబ్బై ఎనిమిది పరుగులు చేశాడు. యాక్చువల్గా అతని శైలికి అయితే near two hundred one eighty strike రేట్తో ఆడుతూ ఉంటాడు. కానీ ఇక్కడ కొంచెం తగ్గింది అనుకోవచ్చు. కానీ ఆ పిచ్ కూడా అలానే ఉంది. ఆ పిచ్కి వన్ ఎయిటీ వన్ సెవెంటీ కొంచెం అంటే వన్ ఎయిటీ వన్ సెవెంటీ ఆ టార్గెట్ సరిపోతుంది అనుకున్నారు, కానీ వన్ నైంటీ టూ దాకా అయితే తీసుకెళ్ళగలిగారు ఎంఐ టీం అయితే. ఇంకా రోహిత్ శర్మ కూడా మంచి మంచిగా ఆడడం చూసాం. ట్వంటీ ఫైవ్ బాల్స్లోనే ముప్పై ఆరు పరుగులు చేశాడు. అతను కూడా వన్ ఫార్టీ ఫోర్ స్ట్రైక్ కూడా ఆడుతున్నాడు. అతని ఫామ్ కూడా బాగానే ఉంది, మంచిగానే ఆడుతున్నాడు. అంతకుముందు మ్యాచ్ కూడా సెంచరీ చేయడం చూసాం మనమైతే. ఓవరాల్గా అయితే ఇంకా వీళ్ళు ముగ్గురే ఆడారు, రోహిత్ శర్మ అలానే సూర్యకుమార్ యాదవ్ తిల తిలక్ వర్మతోటి ఆడిన ఈ ముగ్గురు ఇన్నింగ్స్. ఇంకా హార్దిక్ పాండ్యా అయితే ట్రోల్స్ నడుస్తూనే ఉంటుంది, మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అసలు టిమ్ డేవిడ్ మంచి ఫామ్లో ఉన్నాడు, అతను అప్ the order పంపించాల్సింది మనం. ఎందుకంటే హార్దిక్ పాండ్యా మనకు అవసరం. టీ ట్వంటీ వరల్డ్ కప్లో అతను ఆల్మోస్ట్ ఉంటాడు అనుకుంటున్నారు అందరు కూడా ఆల్రౌండర్ కోటాలు అయితే. కానీ అతని నుంచి అయితే ఎలాంటి ప్రదర్శన, మంచి ప్రదర్శన అయితే రావట్లేదు. అతను వచ్చినప్పుడు చాలా బాల్స్ అయితే ఉన్నాయి అతని చేతుల్లో, కానీ ఒక్క సిక్స్ కొట్టాడు అంతే, ఆరు బాళ్ళకు పది స్కోర్ చేశాడు. ఆ తర్వాత వెంటనే అవుట్ అయిపోయాడు. ఏదైతే ఆ ఫినిషర్ రోల్ ఉందో హార్దిక్ పాండ్యాది ఇప్పుడు సరిగ్గా చేయలేకపోతున్నాడు. ఎందుకంటే గుజరాత్ టైటాన్స్కి అతను వచ్చి వన్ డౌన్ టూ డౌన్ ఆడడం చూసాం. ఆ పొజిషన్లో వచ్చి ఆడి నిదానంగా స్లోగా వన్ ఫిఫ్టీ స్ట్రైక్ రేట్ అలా ఆడేవాడు. కానీ హార్దిక్ పాండ్యా నుంచి అది మనం ఆశించాం, కనీసం టూ హండ్రెడ్ వన్ ఎయిటీ ఆ స్ట్రైక్ రేట్తో ఆడాల్సి ఉంటుంది హార్దిక్ పాండ్యా అయితే. కానీ ఇక్కడైతే ఒక్క మ్యాచ్ కూడా ఫినిషింగ్ అయితే చేయలేకపోతున్నాడు ఫినిషర్గా వచ్చి అయితే. ఎందుకంటే అలాంటి టైంలో ముంబై ఇండియన్స్ చాలా ఇబ్బందులు అయితే గురవుతూ ఉంది. కానీ అతను ప్రూవ్ చేసుకునే ట్రై చేస్తున్నాడు, కానీ ప్రూవ్ అయితే చేసుకోలేకపోతున్నాడు. కానీ ఎన్నిసార్లు ట్రై చేసినా అట్నే అవుతుంది. కాబట్టి టిమ్ డేవిడ్ని లేకుంటే రొమారియో షెపర్డ్ మనం చూసాం కదా, పది బాలలో ముప్పై ఏడు పరుగులు ముప్పై తొమ్మిది పరుగులు ఏం చేశాడు. అలాంటి రొమారియో షెపర్డ్ని అప్ the order పంపించుంటే బాగుండేది. ఎందుకంటే టూ ఓవర్స్ ఉన్నాయి కాబట్టి అతను అప్ the order పంపించుంటే కొంచెం భారీ భారీ షాట్లు అయితే ఆడి ఉండేవాడేమో, ఇంకా ఏదైతే స్కోర్ ఉందో అది టూ హండ్రెడ్ దాటిచ్చేవాడేమో అనిపించింది నాకైతే. ఇది ఓవరాల్గా పంజాబ్ ఓడినప్పటికీ అశుతోష్ శర్మ ఏదైతే మనుషులు అయితే గెలుచుకున్నాడో, మంచి ఫ్యాన్ బేస్ అయితే అతనికి రెడీ అయింది. ఎందుకంటే ప్రతి మ్యాచ్ కూడా మీరు చూస్తే పంజాబ్లో అందరూ ఫెయిల్ అవుతూ ఉన్నారు. శామ్ కర్న్ కావచ్చు, మిగతా ఎవరైతే బ్యాట్స్మెన్స్ ఉన్నారో వాళ్ళందరూ ఫెయిల్ అవుతూ ఉన్నారు. ప్రభు సింగ్ కావచ్చు, రోసో కావచ్చు, లివింగ్స్టన్ కూడా కావచ్చు. లివింగ్స్టన్ అబ్దార్ పంపించారు, అయినా ఆడలేకపోయాడు. అలానే శశాంక్ సింగ్, అలానే అశుతోష్ శర్మ, వీళ్ళిద్దరైతే కంటిన్యూషన్గా మంచి మంచి నాకులు అయితే ఆడుతూ ఉన్నారు. పంజాబ్ కింగ్స్ గెలుపులో వీళ్ళు ముఖ్య పాత్ర అయితే వీళ్ళిద్దరిది ఉందని నేనైతే అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో పెట్టండి. Thank you.